దేవుడి కంటే గొప్పవాడు. Hi friends, welcome back to our channel D S kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం అరణ్యంకి దగ్గరలో కర్షక గ్రామాలు అని ఉండేవి. అవి ఇప్పుడిప్పుడే బాగా అభివృద్ధి చెందాయి. అవన్నీ కలిసి ఒక మంచి దేశంగా ఎదిగాయి. ఆ దేశం పేరు రత్నాకర. రత్నాకర దేశంని పాలిచ్చే రాజు పేరు మణికంఠుడు. మణికంఠుడు రత్నాకర దేశంని చాలా బాగా పరిపాలించాడు. కానీ ఇత ఇప్పుడు ఆయన ముందు ఒక సమస్య వచ్చింది. అదేంటంటే రాజ్యం పెరిగింది, దేశం పెరిగింది. దేశం నలుమూలలా ఏం జరుగుతుందో అవన్నీ తెలుసుకోవడం రాజుకి కాస్త కష్టమైంది. ఎలాగైనా దేశంని ఇంకా బాగా అర్థం చేసుకోవాలి, దేశంలో ఏం జరుగుతుంది అని బాగా తెలుసుకోవాలి. కానీ దేశం పెరిగిపోతుంటే రాజు ఒక్కడే ఇవన్నీ చూసుకోవడం చాలా కష్టం. కాబట్టి అభివృద్ధిని వెనకకి వెయ్యలేము, అలా వదిలేస్తే అభివృద్ధి వెనకకి వెళ్ళిపోతుంది. కాబట్టి దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి అని రాజు అనుకుంటాడు. అనుకుని మంత్రులతో చర్చలు మొదలు పెడతారు. అలా చాలాసేపు చర్చలు గడిచాక మంత్రులు ఇలా చెప్తారు, రాజా, దేశం బాగా అభివృద్ధి చెందాలి అంటే ఒక ఉపాయం ఉంది. ఇది అభివృద్ధితో పాటు మీకు దేశంలో ఏం జరుగుతుంది అనేది కూడా తెలుస్తుంది. దేశాన్ని నాలుగు విభాగాలుగా చేద్దాం. నాలుగు భాగాలలో ఒక్కొక్క ప్రతినిధులని, మీకు బాగా నమ్మకస్తులైన వ్యక్తులని ప్రతినిధులుగా పెడదాము. వాళ్ళందరూ దేశంలో ఏం జరుగుతుంది, వాళ్ళు అభివృద్ధికి ఏం చేస్తున్నారు అనే విషయంని మీరు మీకు నివేదికగా చెప్తారు వా నలుగురు ప్రతినిధులు. కాబట్టి దేశము బాగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా మారుమూల గ్రామాలలో ఉన్న వాళ్ళకి మమ్మల్ని పట్టించుకుంటలేరు అనే అసంతృప్తి కూడా ఉండదు. దేశం అభివృద్ధికి కూడా మంచిగా వెళ్తుంది. కాబట్టి ఇది మంచి ఉపాయం మహారాజా అని మంత్రులు చెప్తారు. రాజుకి కూడా ఉపాయం నచ్చి రాజుకి నమ్మకస్తులైన ఒక నలుగురిని రాజప్రతినిధులుగా చేస్తాడు రాజు. ఇంకా ఆ ప్రతినిధులు వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన భాగాలలో మంచిగా అభివృద్ధి చేసి మంచిగా ఎదగాలి అని అనుకుంటారు. కానీ పోను పోను ఇది ఎలా మారిపోయిందంటే వాళ్ళ మనసులో వాళ్ళ భాగం కంటే పక్క భాగం బాగా అభివృద్ధి చెందింది. పక్క భాగం కంటే ఎలాగైనా మనమే ఎదగాలి, మనమే ఇంకా పెద్దగా ఎదగాలి, పెద్ద స్థాయిలో ఉండాలి అని ఈ ప్రతినిధులందరూ వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన భాగాలలో ప్రజలకి దురాభిమానంని నింపడం మొదలుపెట్టారు. ఆ భాగం చూడండి, ఆ భాగం ఇంకా పెరుగుతుంది, మనం దానికంటే పెరగాలి, మనం తప్పకుండా పెరగాలి అని, మన భాగమే గొప్ప అని ప్రజలలో దురాభిమానంని లేపుతున్నారు. ఇంకా ప్రజలు కూడా చేసేదేమీ లేక ప్రతినిధులు చెప్పినట్టుగానే చేస్తున్నారు. ఇంకా ఇదంతా రాజుకి నివేదికగా ఈ నలుగురు ప్రతినిధులు వాళ్ళ వాళ్ళ భాగాలని అభివృద్ధి చేయడానికి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు కష్టపడుతున్నది ఏంటిది అని రాసి నివేదికలు పంపిస్తున్నారు. రాజు అదంతా చదువుతున్నారు. కానీ దేశం అభివృద్ధి కావట్లేదు అనే నిజం ఆయనకి తెలుస్తుంది. ఇంకా ఇలా ఐదు సంవత్సరాలు గడిచిపోతాయి. ఐదు సంవత్సరాల తర్వాత రాజు నివేదికలు చదువుతూ దేశం అభివృద్ధి చెందడానికి వీళ్ళు ఇన్ని చేస్తున్నామని చెప్తున్నారు, కానీ దేశం మాత్రం అభివృద్ధి చెందట్లేదు, ఏం చేయాలో ఏమో అని ఏం చేయాలో అని రాజు ఆలోచిస్తున్నాడు. కానీ ఇప్పుడు దేశం పరిస్థితి ఎలాగుందంటే పూర్వం ఉన్న అభివృద్ధి కాస్త పోయి ఇంకా స్తంభించిపోయింది దేశం. అసలు ఎలాగైపోయిందంటే ఉత్తర భాగంలో ఉన్న ప పత్తి బాగా పండుతుంది, కానీ దక్షిణ భాగంలో వస్త్రాలు వేసే వాళ్ళు ఉన్నారు. ఈ ఉత్తర భాగ ప్రతినిధి దక్షిణ భాగానికి మనం పత్తిని పంపించొద్దు, మనం మన భాగంలో ఉన్న ప్రజలే వస్త్రాలు ఎలా చేయాలో నేర్చుకోండి అని షరతులు పెట్టారు. ఇంకా వస్త్రాలు అక్కడ పత్తి లేక అక్కడ వస్త్రాలు వేసే వాళ్ళకి ఇబ్బంది, ఇక్కడ వస్త్రాలు ఎలా వేయాలో తెలియక ఇక్కడ ఉత్తర భాగంలో ఉన్న వాళ్ళకి ఇబ్బంది. అలా వస్త్రాలలో నాణ్యత తగ్గిపోయింది. అన్ని రంగాలు ఇలాగే ఉన్నాయి. రాజుకి ఏం చేయాలో తెలియక ఒక పెద్ద ఉత్సవంని మొదలు పెడతాడు రాజ్యంలో. ఇంకా రాజ్యంలో ఉత్సవం మొదలు పెట్టాక ప్రతీది గోష్ఠులు పెట్టారు, ప్రతి గోష్ఠులు పెట్టారు. వ్యవసాయ గోష్ఠి, వ్యాపార గోష్ఠి అలా. ఇంకా అలా వ్యాపార గోష్ఠిలో చాలామంది వ్యాపారవేత్తలు వీళ్ళందరూ వచ్చి రాజ్యం బాగా అభివృద్ధి చెందుతుంది, మంచిగా వెళ్తుంది అని కొంతమంది చెప్తారు. ఇంకా ఇలా ఒకరోజు పండిత గోష్ఠి కూడా పెడతారు. పండిత గోష్ఠిలో ఒక బ్రాహ్మణుడు రాజుని బాగా రాజుకి బాగా మెప్పు పొందుతారు. ఆయన పాండిత్యం అవన్నీ చాలా బాగా చెప్తారు ఆ బ్రాహ్మణుడు. రాజుకి ఆయన పాండిత్యం అవన్నీ బాగా నచ్చి ఆయనకు బహుమతులు ఇస్తారు. బహుమతులు ఇచ్చి రాజు ఆ బ్రాహ్మణుడితో ఇలా అంటాడు, ఓ బ్రాహ్మణోత్తమ, మీరు ఇంతసేపు చాలా బాగా పాండిత్యం చేశారు, బా చాలా బాగా చెప్పారు. నా మదిలో ఒక ప్రశ్న ఉంది, దాన్ని మీరు ఎలాగ పరిష్కరించగలరా అని అడుగుతారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, చెప్పండి మహారాజా, నాకు చాతనైనంత ప పని చేస్తాను, నాకు ఎంత చాతనవుతుందో అంత చేస్తాను, చెప్పండి అని అడుగుతారు. అప్పుడు మహారాజు ఇలా అంటారు, ఈ సృష్టిని సృష్టించింది దేవుడు కదా, ఈ సృష్టిని పరిపాలించేది దేవుడు కదా, అంటే దేవుడే అందరికంటే గొప్పవాడు కదా, అన్ దేవుడి కంటే గొప్పవారు ఎవరైనా ఉన్నారా అని రాజు అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, దేవుడి కంటే గొప్పవాడు ఉన్నాడు మహారాజా, మనిషి మనిషి దేవుడి కంటే గొప్పవాడు అని బ్రాహ్మణుడు చెప్తాడు. రాజు అలాగెలాగవుతుంది అని అడుగుతాడు. అప్పుడు బ్రాహ్మణుడు ఇలా చెప్తాడు, మహారాజా, మనుషుల రాతల్ని రాసేది దేవుడు, కానీ ఆ రాతల్ని కూడా మార్చేది మనిషి. ఉదాహరణకు నన్ను చూడండి, నేను ఒక బ్రాహ్మణుణ్ణి. ఆ యువకులకి విద్యలు చెప్తూ వేదాలు వివరిస్తూ అలా బతుకుతూ జీవనం సాగిస్తూ ఉంటాను. నేను ఉత్తర పౌరుణ్ణి, ఉత్తర భాగంలో ఇంతవరకు ఉండేవారిని. కానీ ఇప్పుడు నన్ను తీసేశారు, నేను ఉత్తరవాడిని కావడం వలన. ఎందుకంటే నేను పురుషులకి యువకులకి విద్య చెప్పేది ఉత్తరాన కాదు దక్షిణాన. కాబట్టి ఇప్పుడు నన్ను ఉత్తర నా ఉత్తర భాగంలోకి పంపించారు. ఇంకా ఉత్తర భాగంలో నేను ఏం చేయాలో తెలియక ఇప్పుడు వ్యవసాయం చేస్తూ బతుకుతున్నాను. చూడండి, దేవుడేమో నన్ను వేదాలు అవన్నీ చెప్పి బతకమని రాసిస్తే నా రాతలో, నేనేమో ఇప్పుడు వ్యవసాయం చేస్తూ బతుకుతున్నాను. అంటే దేవుడి రాతని కూడా మార్చేశాడు కదా మనిషి, కాబట్టి మనిషే గొప్ప మహారాజా అని ఆ బ్రాహ్మణుడు చెప్తాడు. రాజుకి రాజ్యంలో ఏం జరుగుతుంది, దేశంలో ఏం జరుగుతుంది అని బాగా అర్థమవుతుంది. ఇంకా రాజు దీన్ని ఎలాగైనా ఆపాలి, ప్రజలు దీనివల్ల అసంతృప్తిగా ఉన్నారు అని తెలుసుకొని మంత్రులతో మళ్ళీ చర్చలు జరుపుతారు. మంత్రులు కూడా ఈసారి బాగా ఆలోచిస్తారు, తప్పెక్కడ జరుగుతుంది ఏంటి అని. ఇంకా అలా చాలాసేపు ఆలోచించి చర్చించాక మంత్రులు రాజుతో ఇలా చెప్తారు, మహారాజా, దేశం పెద్దగా ఉన్నప్పుడు దాన్ని కొన్ని భాగాలుగా చేసి అలా పరిపాలించడం తప్పు కాదు. కానీ తప్పు ఎక్కడ జరుగుతుందంటే రాజప్రతినిధులలో తప్పు జరుగుతుంది. వాళ్ళు కూడా చాతగాని వాళ్ళు అలా ఏం కాదు, వాళ్ళు కూడా రాజ్యం అభివృద్ధికి ఎంత చేయాలో వాళ్ళ కృషి అంతా చేస్తున్నారు. ఇంకా దాన్ని వాళ్ళ శ్రమ కంటే వాళ్ళు ఎక్కువగానే ప్రయత్నించి చేస్తున్నారు. కానీ ఇక్కడ తప్పు ఎక్కడ జరుగుతుందంటే ఆ రాజప్రతినిధులు వాళ్ళు ఉన్న దగ్గర. ఇప్పుడు ఉదాహరణకి చూడండి, ఉత్తర భాగపు ప్రతినిధి ఉత్తర భాగపు పౌరుడే. కాబట్టి నా భాగమే గొప్ప, నా భాగమే అది అని ప్రజలలో దురాభిమానంని నింపుతున్నాడు. దీన్ని మనం ఎలా అరికట్టాలంటే ఈ ఉత్తర భాగంలో ఉన్న ప్రతినిధిని తీసేసి దక్షిణ భాగ ప్రతినిధిగా చేయండి, దక్షిణ భాగ ప్రతినిధిని ఉత్తర భాగంగా చేయండి. అలా వివిధ ప్రతినిధులని వివిధ భాగాలకి చెర పెట్టండి. అలా అయితే ప్రతినిధులు కూడా మనందరిది ఒకే దేశం, మనందరం కలిసి ఎదగాలి అనే ఐక్యత వస్తుంది. ప్రజలలో కూడా మనమంతా ఒకటే అనే ఐక్యత తెలుస్తుంది, వస్తుంది కూడా. కాబట్టి మీరు ఇలా చేయండి మహారాజా అని మంత్రులు చెప్తారు. ఇంకా మంత్రులు చెప్పినట్టుగానే రాజు చేస్తాడు. రాజు చేసినప్పుడు ఇంకా ప్రజలు కూడా మనమంతా ఒకటే అని ప్రజలకి కూడా తెలుస్తుంది, ప్రతినిధులు కూడా మంచిగా ఉంటారు. ఇంకా ప్రజలలో దేశంలో ఐక్యతతో పాటు అభివృద్ధి కూడా పెరుగుతుంది. రాజు అనుకున్నట్టుగానే దేశం బాగా అభివృద్ధి చెందుతూ ఉంది. రాజు కూడా బాగా సంతోషిస్తాడు. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, ఎప్పుడైనా అభిమానం మంచిదే, కానీ దాన్ని పెంచుకొని దురాభిమానంకి వెళ్ళకండి. దురాభిమానం చాలా ప్రమాదకరం. అభిమానంని మనం అభిమానంగానే ఉంచనివ్వండి, దురాభిమానం జోలికి వెళ్ళనీయకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆలోచితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.